డబ్ల్యూటిఎఫ్ టూ థౌజండ్ టూలో అయినప్పుడు మీరు ఒక మాట అన్నారు. అప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ మాకు బాగా గుర్తుంది. బిజినెస్ పీపుల్ని మీరు తెలుగు కల్చర్లోకి తీసుకురావాలి, వాళ్ళని మీరు ఎంకరేజ్ చేసి, అంటే if you don't earn the money, you can't do and protect your culture and your language అని మీరు అప్పుడు అన్నందుకు మేము ఈ బిజినెస్ సెమినార్ అనేది ఇట్లాంటి దిగ్గజాలు మోహన్ రెడ్డి గారు, కృష్ణ ఎల్లా గారు, అలానే మన స్టార్టప్స్ వీళ్ళందరూ కూడా ఇవాళ we started participating. ఒక ప్యానల్ డిస్కషన్ అయింది, రెండో ప్యానల్ డిస్కషన్ కూడా దీని తర్వాత ఉంటుంది. అలాగనే అదే స్ఫూర్తితో మేము we started one more activity, women entrepreneurs, ప్యూర్గా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్. అది రేపు ఉందండి. మీరు ఎప్పుడు అంటుంటారు ఫ్యూచర్ is IoTs అని అండ్ ఫ్యూచర్ is digital అంటారు. అందుకని we this year we introduced even influencers, Telugu influencers. ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ ఒక సినిమా స్టార్ కన్నా ఎక్కువ ఉన్నారండి ఫాలోయింగ్. సో వాళ్ళతో కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. This is all in addition to the cultural and historical activities that we have. అయితే మిమ్మల్ని మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినప్పటి నుంచి చూస్తే కనుక ఒక కంప్లైంట్ ఉందండి మాకు. You started the brain drain. మీరు చేసిన యాక్టివిటీస్ మూలాన ఇండియా నుంచి చాలామంది వేరే దేశాలకు వెళ్ళిపోయారు, ఎస్పెషలీ యుఎస్కి. ఇవాళ కనుక మీరు చూస్తే the tipping point is the Telugu is the fastest growing language in U S. All the credit, I think, goes to him, our honourable Chief Minister. He created the tipping point. Of course, ప్యారలల్గా ఇక్కడ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన డెవలప్ చేశారు. అయితే ఒక విచిత్రం ఏంటైందంటే ఇక్కడి నుంచి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ మళ్ళీ ఘర్ వాపసి, రివర్స్ బ్రెయిన్ డ్రైన్ కూడా జరిగింది. మీకు గుర్తుందో లేదో సార్, సింగపూర్లో ఒక బిజినెస్ మ్యాన్ ఎన్ఆర్ఐ అంటే నాన్ రిటర్నబుల్ ఇన్వెస్ట్మెంట్ అన్నాడు. ఇవాళ now return to India అయింది సార్ మీ ప్రోద్బలం మూలన. మన రాష్ట్రం మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి విడిపోయి ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పొట్టి శ్రీరాములు గారి సాక్రిఫైస్ మూలాన ఫామ్ అయినప్పుడు మన చాలా మంది హేళన చేశారు. ఆంధ్రులు అనగా తెలుగువారు ఆరంభ శూరులు అన్నారు. But with your support, in one generation, sir, we have proved it all wrong.
We have become the best entrepreneurs, especially infrastructure. I remember as a young man, when I was thirty-five years or less than forty years, we started Lanco with your support and with your encouragement, and we made it into billions and billions of dollars of companies all over, and you see all of them here. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు I think at least ఒక thirty forty billion dollars wealth create చేసిన వాళ్ళు ఉన్నారు సార్. అంతా all your blessings and all your support sir. మీ ఆణిముత్యాలు చాలా ఉన్నాయి సార్. ఒకటి, all isms are over, it is now tourism అన్నారు మీరు. అ- అదే అదే విధంగా బేగంపేటలో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పైన ఒక పెద్ద బ్యానర్ ఉండేది, చాలా కాలం ఉండేది అది. "Dare to dream, care to achieve" అన్నారు. That was an inspiration for people like me. Whenever we went from Begumpet Airport back to our houses, we used to see this poster. So that has encouraged us to build whatever we have done, sir. Sir, now it is also your responsibility. There is lot of diaspora here, not only from U S and Europe, but also there is a diaspora from Malaysia, from Fiji, from South Africa. Malaysians, hundred and ten people వచ్చారు. Can you all stand for a second, please? No, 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 you have to stand. Thank you. We are from South Africa.